చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇచ్చేందుకు సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు అయితే ఖరారు చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించి మీటింగ్ కూడా పెట్టిందనమాట. ఈ మీటింగ్లో కూడా దానికి సంబంధించి డిస్కషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ డిస్కషన్లో కొత్త ఇళ్ల స్థలాలు అంటే కొత్త ఇళ్ల స్థలాలు 3 సెంట్లు, 2 సెంట్లు ఎప్పటి నుంచి ఇవ్వాలి, ఏంటి, దీనికి సంబంధించి ఎంతమంది దరఖాస్తు చేశారు అనే వివరాలను అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మనకి మీరు చూసుకున్నట్లయితే స్థలాలు ఇచ్చేందుకు అంటే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలాలు ఇచ్చేందుకు రెవెన్యూ, గృహ నిర్మాణ, మున్సిపల్ శాఖలు మంత్రులతో కమిటీ అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. కమిటీని అయితే వేస్తున్నారన్నమాట. రాష్ట్రంలో ఇప్పటి వరకు 99,390 మంది ఇంటి స్థలాల కోసం దరఖాస్తు చేయగా 2,051 ఎకరాలను అయితే సేకరించాలి. దీనికోసం గతంతో పోల్చుకుంటే రెవెన్యూ శాఖ పనితీరు కొంత మెరుగుపడింది. పూర్తిస్థాయి సంతృప్తి సాధించేందుకు మరింత కష్టపడాలని చెప్పేసి చెప్పారు. అయితే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 స్థలాలు 2 సెంట్లు ఇచ్చేందుకు ఒక కమిటీని, మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఉపసంఘం ఏం చేస్తుందంటే ఎవరెవరు అర్హులు ఉన్నారు, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఇంకా ఎంతమంది దరఖాస్తు చేసుకోవాలి, దానికి సంబంధించిన ఎంత భూమి ఉండాలి అనేది, ఎప్పటి నుంచి పంపిణీ చేయాలి అనేది అయితే ఆ కమిటీ అయితే నిర్ణయిస్తుంది. ఈ కమిటీ మనకి జూలై ఎండింగ్లో అయితే వేస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఆగస్టులో దీనికి సంబంధించి ఇదైతే కార్యాచరణ అయితే మొదలు పెడుతుంది అనమాట. అప్పటి నుంచి మనకి ఇంటి స్థలాలకు సంబంధించి దరఖాస్తులు కావచ్చు, కేటాయింపులు కావచ్చు అయితే జరుగుతాయి. సో ఇది తాజా తాజా సమాచారం అనమాట, అఫీషియల్ అప్డేటు. ఇల్లు స్థలాల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.